నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ అబాండన్డ్ ప్లేసెస్, వదిలివేయబడిన ప్రదేశాలు మరియు రహస్యాలపై ప్రేరణాత్మక అన్వేషణ. యూట్యూబ్ ఒక పాప్ సంస్కృతి కేంద్రం, సమాజంలో ఎన్నో క్రియాత్మక మార్పులను తీసుకొచ్చింది. ఈ ఆధునిక యుగంలో ప్రతి చిన్న యూట్యూబ్ ఛానల్ కూడా ప్రత్యేకమైన జ్ఞానం, ప్రేరణ మరియు వినోదం కలిగిన కంటెంట్ను ప్రజలకు అందిస్తూ ఉంది. అందులో ఒక విశిష్టమైన ఛానల్ నా అన్వేషణ అత్యంత ప్రత్యేకమైనదిగా నిలిచింది. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ విభిన్న కంటెంట్తో ఆకట్టుకుంటుంది. ఈ ఛానల్ అబాండన్డ్ ప్లేసెస్, వదిలివేయబడిన ప్రదేశాలు మరియు రహస్యాలపై దృష్టి సారించి వాటి చరిత్ర, సాంస్కృతిక నేపథ్యం మరియు ఆ ప్రదేశాల నుండి వచ్చే వాస్తవిక కథనాలతో కూడిన వీడియోలను పంచుతుంది. ఈ ఛానల్ వలన ప్రేక్షకులు అనేక పాత పర్యాటక ప్రదేశాలు, ప్రాచీన కట్టడాలు, అందులోని రహస్యాలు తెలుసుకోవడం ద్వారా చరిత్రకు సంబంధించిన ప్రత్యేకమైన జ్ఞానాన్ని పొందుతున్నారు. ఇదే కాకుండా నా అన్వేషణ ఛానల్ ప్రదర్శించే వీడియోలు పర్యాటక ప్రదేశాల కంటే అందులోని వెళ్లిపోయిన వాటి గోప్యాన్ని పరిశీలించడం ద్వారా మరింత ఆసక్తి కలిగిస్తాయి. ప్రాచీన అబాండన్ ప్రదేశాల్లో చరిత్ర, సాంస్కృతిక విలువలు కనుగొనడం ప్రేక్షకులను బాగా ఆకర్షిస్తోంది. ఆదాయం అంచనాలు. నా అన్వేషణ ఛానల్ యొక్క ఆదాయ స్రవంతి. నా అన్వేషణ ఛానల్ గురించి యూట్యూబ్ ఆదాయం చూస్తే ఇది ఆకర్షణీయమైన ప్రాధాన్యతను పొందిన ఛానల్గా కనిపిస్తుంది. ఈ ఛానల్ ఆదాయాన్ని పరిగణలోకి తీసుకుని చేసిన అంచనాలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. వార్షిక ఆదాయం. ఈ ఛానల్ యొక్క ఆకలించిన వార్షిక ఆదాయం సుమారు యాభై నాలుగు వేల మూడు వందల డాలర్లు నుండి ఒకటి రెండు మిలియన్ అంటే యాభై నాలుగు వేల మూడు వందలు డాలర్ల నుండి ఒకటి పాయింట్ రెండు మిలియన్ డాలర్ల మధ్య ఉంటుందని అంచనా వేయబడింది. ఇది యూట్యూబ్ ప్రకటనల ఆదాయం, పెడ్ స్పాన్సర్డ్ వీడియోలు, బ్రాండ్ సహకారాలు మరియు మొదటి నుండి బిలియన్ డాలర్లకు చేరుకునే కమర్షియల్ వృద్ధి వంటి వివిధ ఆదాయ మార్గాల ద్వారా పొందబడే నగదు ప్రవాహాన్ని సూచిస్తుంది. నెలవారీ ఆదాయం. వార్షిక ఆదాయం ఆధారంగా నెలవారీ ఆదాయం సుమారు నాలుగు వేల ఐదు వందల డాలర్లు నుండి ఒక వంద కొమ్మ నాలుగు వందలు సుమారు నాలుగు వేల ఐదు వందలు డాలర్ల నుండి ఒక వంద కొమ్మ నాలుగు వందలు డాలర్ల మధ్య ఉండవచ్చునని అంచనా వేయబడింది. ఈ అంచనా గమనించి ఛానల్లో బ్రాండ్ ప్రోత్సాహకాలు, యూట్యూబ్ ప్రకటనలు, పెడ్ కంటెంట్ ప్రచారం వంటి వ్యూస్ ద్వారా ఆదాయం వస్తుంది. ఈ అంచనాలు ఒక నిర్దిష్ట గమనానికి అనుగుణంగా రూపొందించబడినవి. ఇది స్పీక్ ఆర్జే ఆధారంగా రూపొందించబడింది.
ఈ అంచనాలు యూట్యూబ్ ప్రకటనల ఆదాయం, స్పాన్సర్డ్ వీడియోలు, బ్రాండ్ సహకారాలు మరియు ఇతర ఆదాయ మార్గాలను పరిగణలోకి తీసుకుని లెక్కించబడినవి. ఈ అంచనాలు సుమారుగా మాత్రమే ఉంటాయి. నిజమైన ఆదాయం ఈ అంచనాల కంటే తేడా ఉండవచ్చు. ఇది వ్యూస్ సంఖ్య, స్పాన్సర్ ప్రొడక్ట్స్, అడ్వర్టైజ్మెంట్స్ మరియు ఇతర ఆదాయ మార్గాలు ఆధారంగా మారిపోతుంది. ఇప్పటికీ ఈ నా అన్వేషణ ఛానల్ యొక్క ఆదాయాన్ని గురించి మరింత తెలుసుకోవడానికి మరింత వివరాలు యూట్యూబ్లో ఈ ఛానల్ను సులభంగా చూడవచ్చు. మీరు ఈ ఛానల్ను చూస్తూ చరిత్ర, రహస్యాలు మరియు వదిలివేయబడిన ప్రదేశాల మీద సృష్టించిన గొప్ప కంటెంట్ను ఆస్వాదించవచ్చు. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ నిజంగా మేటి కంటెంట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఛానల్ గోప్యమైన ప్రదేశాలపై అవగాహన పెంచుతూ ఆదాయం మార్గాలు ద్వారా గత సంవత్సరం మీనింగ్ను ప్రేరణాత్మకంగా మార్చింది. అది సరికొత్త మార్గదర్శకత్వం వంటిది. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లను ఆకట్టుకున్న ఉత్తమ కంటెంట్. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ తన విశేషమైన కంటెంట్ మరియు ఉత్కృష్టతకు సర్వత్రా పేరు తెచ్చుకుంది. ఈ ఛానల్ యొక్క విశిష్టత అందులోని అబాండన్డ్ ప్లేసెస్, వదిలివేయబడిన ప్రదేశాలు మరియు రహస్యాల అన్వేషణలో ఉందని చెప్పవచ్చు. ఈ ఛానల్ ప్రారంభమైనప్పుడు హాలీవుడ్ సినిమాల మాదిరిగానే అబాండన్డ్ ప్లేసెస్ గురించి ఆసక్తికరమైన కథనాలు వినిపించాయి. కానీ నా అన్వేషణ వారి కంటెంట్ ద్వారా ప్రత్యేకమైన కథలతో పాటు అవి చుట్టూ ఉన్న రహస్యాలను కూడా వివరించడమే ఈ ఛానల్ విజయానికి కారణం. ఇండియాలో అబాండన్డ్ ప్లేసెస్ అని ప్రసిద్ధి చెందిన ప్రదేశాలు, వీటి చరిత్ర, ప్రయాణికుల కథనాలు, ఈ ప్రదేశాలకు సంబంధించిన సంఘటనలు గల వీడియోస్ చేసినప్పుడు ప్రజలు ఆ కంటెంట్ను పూర్తిగా చూపడానికి, అవగాహన పెంచడానికి ఆసక్తిగా ఉన్నారు. నా అన్వేషణ ఛానల్ మరొక అద్భుతమైన అంశం రహస్యాల అన్వేషణ. ఇది సమాజంలో తెలియని కానీ చాలామంది ఆసక్తి పెంచుకునే రహస్యాలను చూపిస్తుంది. లాస్ట్ మిస్టరీ, పూర్వీకుల రహస్యాలు, ఆధ్యాత్మిక విశ్వాసాలు వంటి అంశాలు ప్రతి వీడియోతో కొత్త ఆలోచనలను తీసుకొస్తాయి. ఈ రహస్యాలకు సంబంధించిన ప్రత్యేకమైన వీడియోలు, దీని విశేష వివరణలు ప్రేక్షకులను అత్యధికంగా ఆకర్షించాయి. ప్రతి వీడియో తమ వ్యూయర్స్ను ఇంట్రిగ్ చేసి వారిని సబ్స్క్రైబర్గా మార్చేలా చేస్తాయి. అద్భుతమైన ఫిల్మింగ్ మరియు ఎడిటింగ్. ఈ ఛానల్ యొక్క ఉత్కృష్టమైన ఫిల్మింగ్ మరియు ఎడిటింగ్ దానిని ఇంకా ప్రత్యేకంగా చేస్తుంది. అంగీకరించిన ప్రదేశాలు, రహస్యాలను తీసుకుని అందులో ఫిల్మింగ్ చేయడం, అలాగే ప్రతి క్షణాన్ని ప్రత్యేకంగా చూపించడం అత్యంత కంటి చూడదగ్గదిగా మారింది. ప్రేక్షకులు స్వర, వాతావరణ, రహస్యంగా లైటింగ్, సమయానికి అనుగుణంగా చేయబడిన ఎడిటింగ్ వంటి అంశాలతో గొప్ప అనుభవం పొందుతారు.
సంఘటనలను వ్యక్తిగతంగా అనుభవించడం. నా అన్వేషణ ఛానల్ యొక్క ప్రత్యేకత అది వాస్తవికతను చూపిస్తుందనే అంశం. రహస్య ప్రదేశాలను స్వయంగా సందర్శించడం మరియు వీటిని వ్యక్తిగతంగా అనుభవించడం ఛానల్ యొక్క విశిష్టత. ఇతర ఛానల్స్ కంటే ది నా అన్వేషణ నిజంగా ఈ ప్రదేశాలకు వెళ్లి అనుభవాన్ని ఫోటోలు, వీడియోలు ద్వారా ప్రేక్షకులకు అందిస్తుంది. ఈ వాస్తవికత మరియు పర్సనల్ అనుభవం తన ప్రేక్షకులను సమగ్రంగా ఆకట్టుకుంటూ ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ల పరంగా విస్తరించేందుకు కారణం అయ్యాయి. వినూత్న మరియు ప్రత్యేకమైన థీమ్. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ మిత్రుల మరియు యూట్యూబర్ల మధ్య ప్రత్యేకమైన థీమ్తో గుర్తింపు పొందింది. ఈ థీమ్ ప్రేక్షకుల కరెంట్ ఇంటరెస్టును ఇంట్రిగ్ చేసే విధంగా ఉంటుంది. వాటిలో కొన్ని అసాధారణ ఒక స్థలాన్ని విడిచిపెట్టడమే కాకుండా దానిని చూసే కొత్త పరిసరాలు, అతి భయంగా ప్రదేశాలు, చరిత్రలతో కూడిన రహస్యాలు జ్ఞానం పొందడానికి ఉపయుక్తంగా ఉన్నాయి. ఇందుకు ఈ ఛానల్ సబ్స్క్రైబర్లు పెరిగాయి. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ యొక్క విజయానికి చాలా కారణాలు ఉన్నాయి. కంటెంట్ యొక్క ప్రత్యేకత, అబాండన్డ్ ప్లేసెస్ మరియు రహస్యాల అన్వేషణ అనేది ఒక వింతగా ప్రేక్షకులకు అంగీకరించే అంశం. అత్యుత్తమమైన ఎడిటింగ్ మరియు ఫిల్మింగ్ ఇది ఛానల్కు పెరిగిన ప్రేక్షకుల సంఖ్యను ఆకర్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. వాస్తవిక అనుభవం, వారి వీడియోలు రియల్ టైం అనుభవాలను చూపడం. కొత్త పరిచయాలు, విశ్వసనీయత మరియు అద్భుతమైన పరిశీలన. నవీకరణ మరియు విభిన్నమైన కంటెంట్, విభిన్న శైలిలో వారు ప్రతి కొత్త పద్ధతిలో ఆపరేటింగ్ సిస్టమ్ని పరిచయం చేస్తున్నారు. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ యొక్క ప్రేరణాత్మక కంటెంట్, అద్భుతమైన ఫిల్మింగ్, ఎడిటింగ్, స్థలాలపై పరిశోధన ప్రజలను ఆకర్షించి ఈ ఛానల్ను అత్యధిక సబ్స్క్రైబర్లాన్ని తెచ్చుకుంది. ప్రేక్షకుల ఆలోచనను రెట్టింపు చేసే వీడియోలు, రహస్యాల ప్రపంచాన్ని ప్రదర్శించడం వల్ల ఇది ప్రపంచవ్యాప్తంగా గమనింపు పొందింది. ఈ ఛానల్ యొక్క ప్రదర్శన ఏమీ తక్కువ కాదు. తన సబ్స్క్రైబర్లను ప్రతి కొత్త వీడియోతో మంచి కంటెంట్తో కనెక్ట్ చేస్తూ సుపరిచితమైంది. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ విజయాన్ని అందుకోవడానికి అనేక పోరాటాలు మరియు కష్టాలు ఎదురయ్యాయి. ఈ ఛానల్ పైకి చేరుకోవడానికి యూట్యూబర్ సానుభూతి లేకపోతే లేదా సరికొత్త ఐడియాలతో ముందుకు పోవడం కష్టమే. కానీ ఈ యూట్యూబర్ మాత్రం ఆ పోరాటాలను అధిగమించి తన కంటెంట్ ద్వారా ప్రేక్షకులను మార్గనిర్దేశం చేయడంలో విజయం సాధించారు. నా అన్వేషణ ప్రారంభంలో యూట్యూబర్కు సాధారణంగా మరింత వ్యూవర్లను సంపాదించటం కష్టంగా అనిపించింది. యూట్యూబ్ ప్లాట్ఫామ్లో పోటీ చాలా ఎక్కువగా ఉంది. ఆ క్రమంలో ప్రేక్షకులు ఎంచుకునే కంటెంట్ కోసం చాలామంది యూట్యూబర్లు పోటీ పడుతున్నారు.
ఇప్పటికే వివిధ ఛానల్స్ తమ ప్రత్యేక కంటెంట్ను ప్రసారం చేస్తున్న నేపథ్యంలో నా అన్వేషణ ప్రత్యేకంగా నిలబడడం కూడా ఒక పెద్ద సవాలుగా మారింది. నా అన్వేషణ ఛానల్ యొక్క ముఖ్య అంశం అబాండన్డ్ ప్లేసెస్, వదిలివేయబడిన ప్రదేశాలు అన్వేషణ. ఈ ప్రదేశాలు అధికంగా పర్యాటకులకు అందుబాటులో లేకపోవడంతో ఈ వీడియోలను చిత్రీకరించడం చాలా కష్టం. ఎడిటింగ్, లైటింగ్, ఆడియో సమస్యలు మరియు ప్రదేశాల అశుభం, బయట చూపించబడని లేదా పర్వతాలు, అడవులు వంటి మలుపులు ఎదురయ్యాయి. అయితే ఈ యూట్యూబర్ తన వెన్నంటే ఉన్న సిబ్బంది, తన ప్రేరణతో ఈ సవాళ్లను ఎదుర్కొని సాధారణ వీడియోలను విలక్షణంగా మారుస్తూ విజయవంతమయ్యారు. యూట్యూబ్ ఛానల్ ప్రారంభంలో ఆర్థిక పరిమితులు కూడా ఒక పెద్ద సవాలుగా నిలిచాయి. గొప్ప విభిన్నమైన కంటెంట్ కోసం అవసరమైన టెక్నికల్ సామగ్రి, ప్రముఖ ప్రదేశాలు సందర్శించేందుకు ప్రయాణ ఖర్చులు, ప్రొఫెషనల్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ లాంటి వాటి కొరకు బడ్జెట్ లేని స్థితిలో ఉన్నప్పటికీ యూట్యూబర్ ప్రయత్నాలు అనంత కష్టాన్ని తక్కువ ఆదాయం చేతనైనంతవరకు నిర్వహించారు. వారు మంచి బడ్జెట్ పొందిన తరువాతే వారి కంటెంట్ యొక్క క్రాఫ్ట్ దాని విలువను మరింత పెంచగలిగింది. ఇక సబ్స్క్రైబర్ల వృద్ధి కూడా ఒక పెద్ద సవాలు. అనేక దశలలో సమయానికి వీడియోలను అప్లోడ్ చేయడం, కొత్త కొత్త కంటెంట్ తీయడం, ప్రేక్షకుల మన్ననలు పొందడం, ప్రతి కొత్త వీడియో కోసం సోషల్ మీడియాలో ప్రమోషన్ చేయడం కూడా అతిపెద్ద సమస్యగా మారింది. ఈ యూట్యూబర్ ప్రేక్షకులతో సంబంధం పెట్టుకోవడం గురించి చాలా శ్రద్ధ పెట్టారు, సర్వేపై సమాధానాలు ఇచ్చారు. తద్వారా వారి ఛానల్ చాలా త్వరగా సబ్స్క్రైబర్లను సంపాదించడంలో సక్సెస్ అయ్యింది. ప్రత్యేకంగా రహస్య ప్రదేశాలు లేదా అబాండన్డ్ ప్లేసెస్ కి సంబంధించిన వీడియోలను తీసుకునేటప్పుడు అనేక సార్లు ప్రపంచవ్యాప్తంగా మరొక యూట్యూబర్ లేదా పబ్లిక్ ఫిగర్ అందుకు విశ్వసనీయత ప్రశ్నలు చేసేవారు. వాటిని ఎదుర్కొనడం ఈ యూట్యూబర్కు అత్యంత కష్టంగా మారింది. అయితే అతని కృషి, సుదీర్ఘ ప్రయాణాలు, నిజమైన అనుభవాలపై పెట్టిన శ్రద్ధ అనే అంశాలు అతని విశ్వసనీయతను పెంచాయి. ఇలా కంటెంట్ ద్వారా విశ్వసనీయత పొందడం యూట్యూబర్ యొక్క అద్భుతమైన సాధనగా చెప్పవచ్చు. ఈ యూట్యూబర్కు విజయాన్ని సాధించడానికి నిరంతర కృషి తప్పనిసరి అని అర్థమైంది. చాలా కష్టాలు, సమస్యలు, విఫలమైన యత్నాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించి ప్రజల కోసం మంచిగా పనిచేయడం అతని విజయానికి మార్గం అయ్యింది. ఈ నిరంతర కృషి మరియు పట్టుదల ఈ ఛానల్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్లింది. నా అన్వేషణ ఛానల్ సృష్టించిన అద్భుతమైన కంటెంట్ అలాగే పోరాటాలతో సంబంధించి నిరంతర శ్రమ మరింత నమ్మకంగా యువతకు ప్రేరణ అవుతుంది.
ఈ యూట్యూబర్ తన వ్యక్తిగత జీవితం నుండి తీసుకున్న సంకల్పం సంకల్పాన్ని నిరంతరం రూపునిపరిచింది. సంకల్పం, సమయపాలన, ప్రయాణాల మధ్య ప్రతిఘటన ఇవన్నీ ఈ యూట్యూబర్ యొక్క విజయానికి మూలాలు. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ విశ్వసనీయత, కంటెంట్ నాణ్యత మరియు పోరాటాల్లో శక్తి నుండి నవీనతపై అగ్రగామి స్థానంలో నిలిచింది. ఈ ఛానల్ యొక్క యూట్యూబర్ తన కష్టాలు, ఆర్థిక పరిమితులు, ప్రేక్షకులకు మంచి కంటెంట్ అందించడం ద్వారా ప్రముఖుడయ్యాడు. విజయం సాధించడానికి చేసిన యాత్రలోని పోరాటాలు ఈ యూట్యూబర్ని ప్రేరణాత్మక పాత్రగా తీర్చిదిద్దాయి. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ ద్వారా లభిస్తున్న ఆదాయాన్ని యూట్యూబర్ ఎంతో అవగాహనతో మరియు ధన్యవాదాలతో వినియోగిస్తున్నాడు. ఈ ఆదాయం అతనికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను మాత్రమే ఇవ్వలేదు, అయితే ఆత్మవిశ్వాసం, కొత్త అవకాశాలు మరియు పేరు ప్రఖ్యాతి సాధించడానికి సాయం చేసింది. కానీ ఈ ఆదాయాన్ని మరింత సమర్థవంతంగా ఎలా ఉపయోగించుకుంటున్నాడో తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ ప్రారంభమైనప్పుడు కంటెంట్ తయారీకి అవసరమైన మౌలిక వనరులు, కెమెరాలు, లైటింగ్, ఎడిటింగ్ సాఫ్ట్వేర్ మొదలైన వాటి కోసం పెద్దగా బడ్జెట్ ఉండలేదు. కానీ తన ఆదాయాన్ని సరిగ్గా వినియోగించుకుంటూ ఈ యూట్యూబర్ తన ఫిల్మింగ్ సామగ్రిని అప్గ్రేడ్ చేసుకున్నాడు. ఇప్పుడు అతనిది ఉత్తమమైన కెమెరా, డ్రోన్, ఏరియల్ షాట్స్ కోసం సరిగ్గా కంట్రోల్ చేయగల లైటింగ్ సిస్టమ్ మరియు ఆధునిక ఎడిటింగ్ సాఫ్ట్వేర్. ఈ వనరుల ద్వారా కంటెంట్ మరింత పెర్ఫెక్ట్ మరియు మహత్తరంగా మారింది. నా అన్వేషణ ఛానల్ను విజయవంతంగా నడపడం అభ్యాసం మరియు కొత్త ప్రదేశాల అన్వేషణకు అవకాశం కలిగించిందని చెప్పవచ్చు. ఈ యూట్యూబర్ తన ఆదాయాన్ని ప్రయాణ ఖర్చులకు ఉపయోగించి అవుట్డోర్ అడ్వెంచర్ ప్రదేశాలను పరిశీలించడం, కొత్త కొత్త ప్రదేశాలలో ఫిల్మింగ్ చేయడం ప్రారంభించాడు. తద్వారా ప్రేక్షకులకు మరింత కొత్త మరియు ఆకర్షణీయమైన కంటెంట్ అందించడానికి అవకాశమైంది. నా అన్వేషణ యొక్క విజయానికి ఎడిటర్లు, కెమెరామెన్, స్పెషలైజ్డ్ ట్రావెల్ గైడ్స్ వంటి అనేక సిబ్బంది ఉన్నారు. ఈ యూట్యూబర్ తన ఆదాయాన్ని సరిగ్గా టీం సృష్టించడానికి ఉపయోగించి ప్రముఖ వీడియో ఎడిటర్ల, పోస్ట్ ప్రొడక్షన్ ఎడిటింగ్ స్పెషలిస్ట్ల ద్వారా వీడియో క్వాలిటీని మెరుగుపరుస్తున్నాడు. నా అన్వేషణ ఛానల్ యొక్క ఆదాయం ఈ యూట్యూబర్ను స్పాన్సర్డ్ కంటెంట్, బ్రాండ్ ప్రమోషన్స్ మరియు కోలాబొరేషన్స్ వంటి అవకాశాలకు అధిక మొత్తంలో తీసుకెళ్లింది. యూట్యూబర్ ఈ ఆదాయాన్ని స్పాన్సర్డ్ వీడియోలు, బ్రాండ్ అంబాసిడర్గా పనిచేసే ప్రక్రియలో పెట్టు, తద్వారా ఈ ఆదాయం మరింత పెరిగి మరొక కొత్త ఆర్థిక స్థాయికి చేరుకుంది. ఈ యూట్యూబర్ తన కంటెంట్కి మరింత విశ్వసనీయత మరియు ప్రొఫెషనలిజం ఇవ్వడానికి నైపుణ్య అభివృద్ధి కోసం కోర్సులు చేయడం ప్రారంభించాడు.
వాళ్ళు ఫిల్మింగ్, ఎడిటింగ్, స్క్రిప్ట్ రాయడం, మార్కెటింగ్ మరియు సోషల్ మీడియా వంటి అంశాలపై నిపుణుల నుంచి కోర్సులు తీసుకోవడం ఈ ఛానల్ యొక్క సామర్థ్యాన్ని పెంచడానికి ఉపయోగించారు. అయితే ఈ యూట్యూబర్ తన ఆదాయాన్ని సామాజిక సేవా కార్యక్రమాలలో కూడా ఉపయోగిస్తున్నాడు. అనాథాశ్రమాలకు సాయం, విపత్తులు వద్ద సహాయం చేయడం, సామాజిక మద్దతు కార్యక్రమాలు నిర్వహించడం వంటి పనులు చేస్తున్నాడు. ఈ సామాజిక సేవా కార్యక్రమాలను చేయడం ద్వారా ప్రజలకు అవసరమైన సహాయం అందించడం మరియు వారి జీవితాలలో మార్పు తీసుకురావడం కూడా ఈ యూట్యూబర్ యొక్క ముఖ్య ఉద్దేశ్యంగా మారింది. నా అన్వేషణ యూట్యూబర్ తన ఆదాయాన్ని కుటుంబ అవసరాలు కూడా తీర్చడానికి ఉపయోగిస్తున్నాడు. ఈ ఆదాయం ద్వారా కుటుంబం కోసం భవిష్యత్తు నియోజకవర్గాలు, సమయపాలన, ఆర్థిక స్వేచ్ఛ వంటి అంశాలను ఎంచుకుంటూ మరింత స్థిరమైన కుటుంబ జీవితంని సాధించాడు. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఈ యూట్యూబర్ సమర్థంగా మరియు సూచనాత్మకంగా ఉపయోగిస్తూ తన కంటెంట్ మెరుగుదల, ప్రయాణాలు, నైపుణ్య అభివృద్ధి, సామాజిక సేవ మరియు వ్యక్తిగత అవసరాలు తీర్చుకుంటూ ప్రపంచవ్యాప్తంగా మరింత సంభ్రమాన్నిచ్చేవాడిగా ఎదిగాడు. ఈ యూట్యూబర్ తన విజయం సాధించడంలో ఎప్పటికప్పుడు పరిశ్రమకు చెందిన అనేక నైపుణ్యాలు నేర్చుకుంటూ తన దృష్టిని నిరంతరం ప్రముఖత, నవీనత మరియు ప్రపంచానికి ఉపయోగపడే విధంగా మార్చుకుంటున్నాడు.